నమస్తే, welcome to A one T V Telugu News. Updates చూద్దాం. నిర్మల్ జిల్లాలో పోషణ మాసం ముగింపు వేడుకలు గురువారం పట్టణంలోని దివ్య గార్డెన్స్ లో ఘనంగా జరిగాయి. మాతా, శిశు, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ప్రధాన అతిథులుగా పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, పిల్లల్లో పోషకాహార లోపాన్ని నివారించేందుకు చేపట్టిన పోషణ మాసం కార్యక్రమం ఎంతో ఉపయోగకరమన్నారు. ఇది ఒక్క నెల కార్యక్రమంగా కాకుండా ప్రజల్లో నిరంతరం పోషకాహార ప్రాముఖ్యతపై అవగాహన పెంచేలా చర్యలు కొనసాగించాలన్నారు. ఈ కార్యక్రమంలో D E O Bhojanna, D R D O Vijayalakshmi, municipal commissioner Jagadishwar Goud, సీడీపీఓలు, సంక్షేమ శాఖ అధికారులు పాల్గొన్నారు.
దాంట్లో టమాటా, మెంతి కూర, పాలకూర, కరివేపాకు అలాంటి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఇప్పుడు టీచర్స్ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ ఇది కూడా ఎన్షూర్ చేయడం జరుగుతుంది దట్ మన పిల్లలకి hundred percent nutrition and iron deficiency కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. దీంతో పాటు మ్యామ్, ఇంతకు ముందు మన డిస్ట్రిక్ట్ లో.
పొద్దున తొమ్మిది పది గంటలకు ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి పోయేటువంటి అనేక మంది ఉద్యోగస్తులకు వేల రూపాయల సాలరీస్ ఉంటాయి. దినము రాత్రి కష్టపడేటువంటి మీకు ఈ రోజు వరకు కూడా మీకు పే స్కేల్ ఇవ్వలేదంటే నిజంగా ఈ ప్రభుత్వం మిమ్మల్ని శ్రమ దోపిడీ చేస్తా ఉంది. కనీసం యాభై వేల రూపాయలు కన్సాలిడేట్ పే కానీ మీకు కనీసం పే స్కేల్ ఇచ్చి మిమ్మల్ని ఆదరించాల్సిన ప్రభుత్వం పదమూడు వేల రూపాయలతోటి మీ శ్రమ దోపిడీ చేస్తున్న మాట నేను గుర్తు చేస్తా ఉన్నాను.
సెప్టెంబరు పదహారు నుండి పదహారు వరకు సమావేశమవ్వాలి. పోషణ అభియాన్ దేశ.
తూర్పుగోదావరి జిల్లా.